శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతిదిన వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందే మీ దాకా అందించుటకు నా ప్రభు నాకెంతగానో కృప చూపిస్తున్నారు. అందును బట్టి ఆ త్రియేక దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మన ఛానల్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలైన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? భారభరితమైన ఈ పరిచర్యలో మీరు కూడా సహపాలుభాగస్తులవుతూ దేవుని యొక్క వాక్యాన్ని విరివిగా అనేకులకు అందించుటకు కృప చూపిస్తున్న నా శ్రోతలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట మనం నేర్చుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 16 వచనం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం 16 వచనం. నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఎల్కానా అనే ఒక కుటుంబం ఉంది. ఎల్కానా అనే ఒక కుమారుడికి వివాహం చేశారు వారి తల్లిదండ్రులు. మొదటి భార్య హన్నా. ఆమెకు బిడ్డలు లేకపోయేటప్పటికీ రెండో వివాహం చేసి పెనిన్నా అనే ఆమె ద్వారా సంతానాన్ని పొందుతుంది ఆ కుటుంబం. ఎల్కానాకి తన భార్య అయిన హన్నా, మొదటి భార్య అంటే చాలా ఇష్టం. బైబిల్ చెప్తుంది, సంవత్సరానికి ఒక పర్యాయమైన దేవుని యొక్క మందిరము వెళ్ళాలని, దేవుని మందిరములో ఉన్న ఆ అనుభవాన్ని వారు పొందాలని చెప్పి ప్రతి ఏటా వారు దేవుని మందిరము దగ్గరికి వెళ్తూ ఉండేవారు. హన్నాకి ఆ యొక్క షిలోహులోయలో ఉన్న ఆ మందిరం అంటే చాలా ఇష్టం. ఆ మందిరంలో వెళ్ళిన కాడి నుంచి తన యొక్క కుటుంబం కొరకు, తమ సంతానం కొరకు ఆమె ఎప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేది. అయితే రెండో వివాహం చేసుకున్న ఎల్కానాను బట్టి బిడ్డలను కంటున్న ఈ యొక్క పెనిన్నా ఆమెను ఎంతగానో సాధించుకుని తినేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఆమె బహు దుఃఖముతో దేవుని సన్నిధానం ముందు ఏడుస్తుంది. ప్రభువా, నా పట్ల నీ కృప చూపించవా, కటాక్షాన్ని ఇవ్వా, ఒక్క బిడ్డనిచ్చినా తిరిగి నీకు ఇచ్చేస్తాను ప్రభువా, నా మీద ఉన్న నిందను తొలగించు అని ప్రార్థన చేసుకుంటుంది. ఆమె కళ్ళంట కన్నీరు నీరుగా వరద వల్లే ప్రవాహం వల్లే వచ్చేస్తుంది. ఆమె దేవునితో నిబంధన చేసుకుంటూ ఉంటే అక్కడే ఉన్న దైవజనుడైన ఏలీ, ఆమె ఏమైనా ద్రాక్షారసం మత్తులో ఉందా ఏంటి, అంతగా నీరసించి మత్తుగా ఆమె ప్రార్థన చేస్తుంది అని ఆలోచన చేత ఆమె పెదాలను గమనిస్తూ ఉంటే, దైవజనుడా, నేనేమి మత్తురాలై ప్రార్థన చేయట్లేదని చెబుతూ, నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు అని అంది. ఈ మాట నన్ను ఎంతో బాధపరిచింది. ఈ భూమి మీద ఎన్నో పనికిరాని ఉన్నాయి. పనికిరాని మాటలు, పనికిరాని స్నేహితులు, పనికిరాని పనులు, పనికిరాని సమయాలతో చాలామంది చాలా విషయాల్లో పనికిరానిట్లుగా జీవిస్తున్నారు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో కూడా పనికిరాని అమాలేకుల యొక్క సంతతిని, వాటి యొక్క పశువులను ఏవేవైతే పనికిరావో వాటిని వధించమన్నాడు దేవుడు కూడా. పనికి మాలినవి దేవునికి అక్కర్లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పనిచేసే వారిని దేవుడు కోరుకుంటాడు కానీ సోమరిపోతులను దేవుడు కోరుకోడు. పనిచేసేవాడిని దేవుడు పిలుస్తాడు కానీ ఖాళీగా కూర్చొని ఉద్యోగం లేక సద్యోగం లేక రోడ్ల మీద పట్టుకొని తిరిగేవాడిని దేవుడు ఎప్పుడు పిలవడు. ఏ పని చేస్తున్నా ఆ పని ఎంతటిదైనా ఆ పనిలో అతను నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా దేవుని పిలుపు, దేవుని యొక్క స్వరం, దేవుని ప్రత్యక్షత, దేవుని యొక్క అనుభవాలను ప్రతి వ్యక్తి పొందుకుంటూ ఉంటాడు. మనము పని పాట లేని వ్యక్తులుగా కాక పనికొచ్చే వారముగా, పని చేస్తున్న వారముగా దేవునికి మనం కనబడిన నాడు మనకెంతో ఆశీర్వాదం, దేవునికి ఎంతో ఘనత. కానీ కేవలం పని పాట లేకుండా కొంతమంది జీవిస్తూ ఉన్నారు. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 10వ వచనంలో అహాబు యెజెబెలు నాబోతు యొక్క ద్రాక్షరసపు తోటను, ద్రాక్ష యొక్క తోటను అడిగారు. నాబోతు నేను ఇవ్వనన్నాడు. దానికి మొదటి రాజుల గ్రంథం 21:10లో పనికిరాని ఇద్దరిని పోగేసి వారి చేత అబద్ధ సాక్ష్యం పలికిస్తున్నారు. పనికిరాని వాళ్ళు చేసే పని ఏంటంటే డబ్బు కోసం కక్కుర్తిపడి అబద్ధ సాక్ష్యాలు పలికి ఆ వ్యక్తి మీద లేని నిబండాలు వేస్తూ వారి పొట్ట పోషణ పోర్చుకుంటారు. అందుకే దేవుడు అన్నాడు, పనికి మాలిన వాళ్ళు వద్దు, వీళ్ళు ఇతరులను బాధించేవారే తప్ప, ఇతరులకు ఇబ్బందికరంగా ఉండేవారే తప్ప, ఇతరులు నిందించేవారే తప్ప వీళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని జనామా, పనికి మాలిన వ్యక్తులుగా మనం ఉంటే ఇదిగో ఇలాంటి కార్యాలు జరుగుతూ ఉంటాయి. రెండో దినవృత్తాంతముల గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనంలో సొలొమోనుతో పాటు ఉన్న అక్కడ కొంతమంది పనికి మాలిన వాళ్ళు సొలొమోను ఎప్పుడైతే తన తండ్రి అయిన దావీదు మీద తిరుగుబాటు చేస్తూ ఉంటే వాళ్ళు తిరుగుబాటు చేశారంట.
మనం కూడా చూస్తూ ఉంటాం, చీపో చీపో అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ పనికి మాలిన వారిని గురించిన మన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి, మన స్నేహం ఎవరితో, మన బంధుత్వం ఎవరితో, పనికి మాలినతో సహవాసం చేస్తే, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 27వ వచనం చదివితే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కని మాట రాశాడు. 16:27లో, పలికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును. మనకడ కీడు తెచ్చి పెడతాడు పనికి మాలతో సహవాసం చేస్తే. ఇక్కడ మాటలు అక్కడ. ఈ మధ్యన ఒక దైవజనుడు నాతో మాట్లాడుతూ, ప్రతి దైవజనుడితో నువ్వు సహవాసంగా ఉండమాక అన్నారు. ఏ సేవకుడా, ఏ దైవజనుడా ఎందుకు ఆ మాట అన్నారు అంటే, కొంతమంది పర్టికులర్గా సేవ లేదు, సంఘం కట్టుకోరు, ఊరి మీద తిరుగుతూ ఉంటారు, వారి పోషణ ఇక్కడ మాటలు అక్కడ చెప్పి. అందుకని బైబిల్లో మాట ఉంది, సోమరు వారి చేనంట ఎప్పటికీ పండదంట, అందులో గచ్చి పొదలు మొలుస్తాయి కానీ ఇంకొకటి మొలవదని భక్తులు చెప్తూ ఉంటారు. నాకు అనిపించింది, నిజమే కదా, సేవలేని సంఘాలు లేదా సేవలేని సేవకులు వాళ్ళు చేసే పని ఏంటి? ఇక్కడ మాటలు అక్కడ చెప్తూ, ఈ మాటలు అక్కడ, ఇదిగో నేను ఆ సేవకుడు ఇలా అన్నాడు, ఈ సేవకుడు ఇలా అన్నాడు, ఈ సేవకుడి మీద నింద వేద్దాం, ఆ సేవకుడి మీద నింద వేద్దాం అని చెప్పి వాడు కేవలం ఆ రోజుకు తిండి సరిపోతే సరిపెట్టుకోవచ్చులే అన్నట్లుగా ఆ సేవకుడి మీద ఈ సేవకుడు చెబుతూ అలా పోషించబడుతూ ఉంటారు. అందుకని సంఘాల్లో అభివృద్ధి అవ్వవు కదా. సంఘాల్లో ఉన్న సేవకులు బాగా బలంగా బతికిన, మంచిగా బతికిన సేవకులు కూడా ఈయన సేవకుడే అని చెప్పి తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అంతెందుకండి, మొదటి రాజుల గ్రంథం 13వ అధ్యాయం చదివితే దేవుడు ఒక సేవకుడికి పని అప్పగించాడు. కానీ ముసలి సేవకుడు అంట ఈ సేవకుడి దగ్గరికి వచ్చి, దేవుడు నన్ను పిలిచాడు, నన్ను తీసుకొచ్చి నీకు భోజనం పెట్టమన్నాడు, నీకు టిఫిన్ పెట్టమన్నాడు, అది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు అంటే ఆ సేవకుడు గమనించాలి. కానీ తిరిగి వెళ్ళి ఆ సేవకుడితో కలిసి భోంచేశాడంట. తిరిగి ప్రయాణం అవుతుండగా సింహం అతను చంపింది. ఎందుకంటే ఆ వ్యక్తిని గురించి రాస్తూ యెహోవా మాట వినని సేవకుడు అని ఒక పెద్ద టైటిలే పెట్టారండి. చాలా దుఃఖం అనిపించింది. పనికిరాని వాళ్ళతో సహవాసం, పనికిరాని మాటలకు మనం అవకాశం ఇస్తే మన బ్రతుకులు నాశనం అవుతాయి. బైబిల్ గ్రంథంలో ప్రియులారా, పనికొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ పనికిరాని వాళ్ళు, వాళ్ళ వల్ల కలిగే కొన్ని నష్టాలు మీకు కొన్ని చెప్పాలి. బైబిల్ గ్రంథంలో కొన్ని పనికి మాలినవి మనం చూసిన వారమైతే, మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వల్ల సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి నీ పనికిరాదు.
దేనికి పనికిరాని ఉప్పు, పనికిరాని ఉప్పు. ఇది నిస్సారమైతే త్రొక్కివేయబడుతుంది, పారవేయబడుతుంది. మనం కూడా పనికి మాలిన వారితో సహవాసం చేస్తే మనుషుల చేత పారవేయబడతాం, గెంటివేయబడతాం, త్రోసివేయబడతాం. మన మన జీవితాలను హేళన చేసుకున్న వారం అవుతాం, మన బ్రతుకులను తాకట్టు పెట్టిన వారం అవుతాం. హన్నా జీవితంలో కూడా చాలామంది ఏమనుకున్నారంటే, అయ్యా నేను పనికి మాలిన దాన్ని కాదు అని హన్నా చెప్పడానికి గల కారణం, గర్భంలో బిడ్డ అంటే గర్భవతి కాకపోవడం వల్ల పనికి రాకుండా పోతుంది అని అనుకుంటున్నారు. ప్రభువా, నేనేం పనికిరాని దానిగా కాదు, నువ్వు కృప అనుగ్రహిస్తే, నువ్వు కటాక్షిస్తే అగ్ని వల్ల సారం పొందినట్లుగా ఉప్పు నేను కూడా సారం పొందుతాను. కానీ నేను ఎవరితో సహవాసం చేస్తున్నానో, ఎవరిని చూసి నన్ను హేళన చేస్తున్నారో అంత పనికిరాని దాన్ని కాదయ్యా అని చెబుతూ ఉప్పును చూపిస్తుంది. ఉప్పు ఎంత సారవంతమైతే ఎంత కలుపుకొని పోతుందో, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటుందో, నేను పనికి రాకపోతే పారవేయబడతాను, త్రొక్కివేయబడతాను కనుక త్రొక్కివేసే అంత పనికిమాలిన దానిలో అయితే నేను కాదు, ఉప్పు పనికిమాలని కావచ్చేమో కానీ నేను కాదు అని చెప్పుకుంటూ పనికిరాని ఉప్పుని గురించి తను తను సంబోధించుకుంటుంది. నేను పనికొచ్చే ఉప్పునే కానీ పనికిరాని ఉప్పుని కాదు అంటుంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనంలో చెట్టుని గురించి ప్రభు మాట్లాడుతూ ఉంటారు. ఏమని అని మనం చూస్తే, చెట్టు కూడా అంట ప్రతి మంచి చెట్లు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మామిడికాయ వేస్తే చెట్టు మామిడి పళ్ళు కాస్తాయి, నిమ్మకాయ వేస్తే నిమ్మకాయ, జాంకాయ వేస్తే జాంకాయ. కానీ ఒక విత్తనం వేసి వేరొక పండు రాదు కదా. కొన్ని యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో దేవాది దేవుడు అంటే శ్రేష్టమైన స్థలంలో ద్రాక్ష చెట్టు వేస్తే ఆ ద్రాక్ష యొక్క చెట్టు అంట కారు ద్రాక్షగా మారిందంట, పనికిరానిగా మారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రియులారా, మంచి చెట్టే కానీ పనికి రాకుండా పోతుంది. భూమి సారం లేకపోవడం వల్ల అది నిస్సారమైపోయి దాని చెట్టులోను రెమ్మలోను కాయలోను ఫలం లేకుండా అది సహవాసము సారము కలిగిన నేలలో లేకపోవడం బహు దుఃఖాకరం. అంటే ఒక పనికిరాని చెట్టుతో పోల్చాడా ప్రభు నన్ను? నేనేం పనికిరాని చెట్టుని కాదుగా. యోహాను సువార్త 15:2లో పనికిరాని తీగ కూడా ఉందంట, అది వేరేగా ఫలించాలనుకుంది, నేను పనికిరాని తీగను కూడా కాదు అంటుంది. కాబట్టి తను తను దేనికి పోల్చుకుంటుంది? పనికిరాని ఉప్పుతో పోల్చుకుంది, నేను దానంత పనికిరాని కాదు. పనికిరాని చెట్టుతో పోల్చుకుంది, గొడ్డలతో నరికివేయబడుతుంది ప్రభువా, గొడ్డల దెబ్బలు ఆ చెట్టు నాశనం అయిపోవడానికి కారణమవుతుంది, నేను నాశనం అయ్యేంత పనికిమాలిన దాన్ని అయితే కాదు అని తను తను సముదాయించుకుంటుంది. ఇక మూడోది మనం చూసిన వారు అయితే పనికిరాని యజమానుడు. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 16-17లో మనం చూసిన వారి మీద నాబాలు అనే వ్యక్తి ఉంటాడు. అతడు పేరుకు తగినట్లుగా దుష్టుడు, మోటువాడు. కానీ వాడి యొక్క పనివాడు అంటాడు కదా, దావీదు మాకు ఏదైనా సహాయం చేయండి అంటే దావీదు ఎవడో, యెష్షయి కుమారుడు ఎవడని చెప్పిన ఆయన మన యజమానుడు పనికి వాడమ్మా అని అబిగేలు దగ్గరికి వచ్చి నువ్వే తెలివైన పని చేయాలి, ఎందుకంటే మన యజమానుడు పనికి మాలినవాడు అంటున్నాడు. అంటే ఈరోజు యజమానులు కూడా పనికిరాని బుద్ధులు కలిగి దేని దేనికో డబ్బును తగలవేస్తారే కానీ పనికొచ్చే పనికి వీళ్ళు చేయరు. ఉపయోగకరమైన కార్యక్రమాలకి, ఉపయోగకరమైన అనుభవాలకి, ఉపయోగకరమైన పనులకు ఈరోజు యజమానులు తమ ధనాన్ని వ్యర్థమైన వాటికి ఖర్చు పెడుతున్నారు తప్ప దేవుని సేవకో, సహవాసానికో, సంఘ శ్రేమాభివృద్ధికో ఎవరు ఖర్చు పెట్టట్లేదు. హన్నా, నేను ఒక యజమానురాలు వంటి, నేను ఒక పనికి మాలిన యజమానుడిని కాదు ప్రభువా, నాకు నువ్వు బిడ్డనిస్తే వాడి పనికొచ్చేటట్లుగా నీ పనికే అప్పగిస్తాను. ఎంత గొప్ప తీర్మానం అండి. కాబట్టి నేను పనికి మాలిన దాన్ని కాదు అంటుంది. ఇక మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మనం చూస్తే 30వ వచనంలో రాయబడింది కదా, పనికి మాలిన దాసుడు. మొదటి వాడికి 5 నాణాలు, రెండో వాడికి 2 నాణాలు, మూడో వాడికి 1 నాణం ఇచ్చారు. 5కు 5 10 నాణాలు సంపాదించాడు ఒకడు, 2కు 2 మరొక నాణాన్ని. కానీ ఒక నాణం ఉన్నవాడు భూమిలో కట్టిపెట్టి నువ్వు కోయిన దాన్ని విత్తువాడు అను, విత్తన దాన్ని కోయివాడు అని దేవుణ్ణే నిందిస్తూ ఉంటాడు. దాచిపెట్టి ఎవడికి ఉపయోగం లేకుండా చేస్తాడు. నిజంగా వీడు పనికిమాలిన దాసుడు. మన బిడ్డల్ని ఈరోజు పనికి మాలిన వాళ్ళగా చేయడం కాదండి. హన్నా, నువ్వు నాకు బిడ్డనిస్తే వాడిని పనికొచ్చేవాడిగా చేస్తా, అది నీ పనికే ఉపయోగిస్తానంటుంది. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన కుటుంబం దేవుని పనికి వస్తుందా? మన సంతానం దేవుని పనికి వస్తుందా? మన ధనం దేవునికి పనికి వస్తుందా? లేదా మనం కూడా దేవునికి పనికి వస్తున్నామా? ఆలోచన చేయండి. హన్నా పనికి మాలినది ఏంటో, పనికొచ్చేది ఏంటో కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చింది. కాబట్టి మనం కూడా ఈరోజు ఎలా ఉన్నాం? ధన విషయంలో, సమయం విషయంలో, మన వస్తువుల విషయంలో దేవునికి ఎంతవరకు పనికొస్తున్నాయి? పనికి రానిది ప్రతిదీ పారవేయబడుతుంది, త్రొక్కివేయబడుతుంది, అగ్నిలో కాల్చివేయబడుతుంది. నిర్ణయం నీదే. నువ్వు దేవునికి పనికొచ్చే పాత్రగా ఉంటావో, పనికి మాలిన పాత్రగా ఉంటావో. ఈరోజు ఒకటే తీర్మానం, ఒకటే గుర్తింపు, ఒకటే గద్దింపు. యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టింది నువ్వు నేను పనికి మాలిన వాళ్ళగా ఉంటామని కాదు, పనికొచ్చేవారుగా ఉంటామని. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించులాగన ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. పనికొచ్చిన పాత్రగా మమ్మల్ని మార్చండి. హన్నాను వలె మమ్మల్ని దీవించండి. పనికి రాని వారముగా మేము ఉండకుండా కృప అనుగ్రహించండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరనాత.